కేసు పెట్ వాళ్ళ నాన్న, వాళ్ళ అన్న కూడా వచ్చి కేసు పెట్టారు ఆల్రెడీ.
పెట్టినారు. దాని తర్వాత పదకొండు రోజుల కార్యక్రమం ఏదైతే ఉందో వాళ్ళ నాన్న మాట్లాడారు, నువ్వు రాకమ్మా ఇక్కడ అందరూ కొట్టేలా ఉన్నారు, నీ మీద మేము ఎప్పుడు కోపడలేదు.
పెట్టారు. ఆ! లే లే. అది, అది స్టార్టింగ్‌లో అది మాట్లాడింది.
హ్మ్. హ్మ్.
అమ్మాయి పైన వాళ్ళ అన్న కూడా కేసు పెట్టారు. నేను, సంతోష్ అన్న అందరం కూడా ఉన్నాము.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అన్న ఆహ్, దిలీపు, శ్రవణ్ అందరున్నారు.
హ్మ్. హ్మ్.
కేసు పెట్టారు.
హ్మ్.
మరి ఏమైంది? ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అనేది మనకంత ఇక తెలవట్లేదు అసలు ఎందుకు అరెస్ట్ చేయట్లేదనేది.
హ్మ్. అంటే మీ వాళ్ళు మీ బ్యాచ్ ఇప్పుడు దిలీప్ గారు కానీ శ్రవణ్ గారు కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ మీరు అంటే మీరేం డిస్కస్ చేసుకోవట్లేదా ఈ టాపిక్ గురించి? అసలు అది కేసు ఎంతవరకు వచ్చింది, అసలు ఏం జరిగింది ఏంటి అనేది?
ఆ! లేదు ఇక ఇప్పుడు ఆహ్, రాలేదు.
అసలు ఇంకా టాపిక్ ఏం రాలేదు. మీరు కూడా ఎప్పుడు అడగలేదా?
నేను అడగలేను ఇగ.
హ్మ్. అంటే వాళ్ళ అన్నకు కానీ అడగడం అలా ఏం జరగలే?
వాళ్ళ కాంటాక్ట్ లేదు నా దగ్గర.
లేదు అసలు. హ్మ్.
లేదు.
ఇంకా ఏమైనా విషయాలు చెప్పాలనుకుంటున్నారా ఆయన గురించి మాకు?
మాట్లాడితే ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక కన్నీళ్ళొస్తాయి. అంతకన్నా ఇక మిస్ అయితున్నా.
పర్లేదు, మళ్ళీ మళ్ళీ మనం ఆయన గురించి మాట్లాడుకునే సందర్భాలు మేబీ ఇంకొస్తాయో రావో కూడా తెలీదు. ఈరోజు సందర్భం వచ్చింది కాబట్టి మీరు ఏదన్నా ఓపెన్గా మాట్లాడితే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను.
అంతకన్నా మించి ఇక చెప్తే ఇక నేను మైండ్ బ్లాక్ అయిపోతుంది నాకు ఇక.
హ్మ్.
అంతకన్నా మించి అతని కోసం ఏం చెప్పలేను ఇక. కానీ చాలా తప్పు చేసిన ఫస్ట్ ఆఫ్ ఆల్ సూసైడ్ చేసుకోవడం. హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను.
అంటే నేను ఒక పర్సనల్ క్వశ్చన్ అడుగుతున్నాను, మీరు ఇంత మంచి బెస్ట్ ఫ్రెండ్స్ కదా, ఏ రోజైనా కల్లోకి రావడం అలా ఏమైనా జరిగిందా? కళ్ళలోకి నిద్రపోతున్నప్పుడు రాజు రావడం ఏం చెప్పాడు అసలు, ఏం మాట్లాడాడు జనరల్గా?
ఒ- ఒక్కసారి అయింది.
లేదంటే పాత మెమొరీసే మళ్ళీ మీరు ఎక్కువ ఆలోచించడం వల్ల వచ్చిందా?
అహా! అదేం రాలేదు. అతను హాస్పిటల్‌లో ఉన్నట్టు అంటే డెడ్ బాడీకి ఎట్లా చేస్తారు? <smacks lips> అంటే మనకు ఇట్లా జిప్ ఉంటది కదా!
ఆ!
అట్లా ఉంది. అతని వైఫ్ కూడా ఏడుస్తుంది.
ఆ!
వాళ్ళ మమ్మీ, డ్యాడీ కూడా ఉండ్రు. నేను పోయి కూర్చున్నా. ఏంది డార్లింగ్ ఇట్లా అయింది అనంటే అతను నాతో మాట్లాడుతున్నాడు. డార్లింగ్ ఏం కాదు మనం వర్క్ చేస్తాం మళ్ళీ. అంటే నన్ను చూస్తే అతను ఏడుస్తాడని నేను పక్కన కూర్చొని ఏడుస్తుంటే, "నువ్వు ఏడవకని" ఇట్లా చేయి పెట్టిండు. నువ్వు ఏడవకు నేనున్నాను కదా నీకు సపోర్ట్‌గా అని అట్లా ఒక్కసారి వచ్చింది అంతే.
ఆహా! హ్మ్. అంతే, ఇంకెప్పుడు రాలేదు.
అంతే ఒక్కసారి వచ్చింది అంతే.
సో అంటే రాజుతో ఇదొక ప్రాజెక్టే ఉందా, ఇంకా వేరే ప్రాజెక్టులు ఏమైనా ఉన్నాయా? ఇంకా ఆయనే సపరేట్గా రిలీజ్ అవ్వాల్సినవి కానీ మీ ప్రాజెక్టులలో కానీ ఇంతవరకే ఉన్నాయా?
ఇ ఇది లాస్ట్ ఇగ అనేది యాక్టింగ్ చేసింది కూడా ఏం లేదు.
హ్మ్.
లాస్ట్ ఇదే అనుకుంటా ఇగ.
ఇదే లాస్ట్.
అన్నీ రిలీజ్ అయిపోయినాయి. ఇదే లాస్ట్.
ఓకే. బట్ మీరు హోప్ I think మీరు హోప్ఫుల్లీ కొంచెం డిప్రెస్డ్ అవ్వకుండా ఆయన కోసమైనా సరే అవుట్పుట్ ఫుటేజ్ని చక్కగా బయటికి తీసుకొచ్చి దాన్ని ఆయనకు డెడికేట్ చేస్తూ చాలా బాగా దీన్ని సూపర్ హిట్ చేస్తే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను.
ఆ! స్టార్టింగ్‌లో నుంచి మ్యాటర్ కూడా ఏపిచ్చాము. అది ఇంకా అది ఉంది. అది సొంతంగా రాసి మా రైటర్ రాసి అతని కోసం అనేది వర్డ్స్ రాసి రాసి స్టార్టింగ్‌లో పెట్టేసాము ఆల్రెడీ.
ఆహా! ఆహా! ఓకే. రాజు కోసం రాస్తున్నారా? ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. సాంగ్.